Hi, hello, welcome to our channel Taaja Filmy. So Pushpa 2 భయంకరమైన రికార్డ్స్ అనేది బాక్స్ ఆఫీస్ దగ్గర అయితే బద్దలు కొట్టేస్తుంది అనమాట. ఇప్పటి వరకు ఎప్పుడు లేని రికార్డ్స్ అనేవి ఎస్ మెయిన్లీ నార్త్లో భయంకరమైన హిట్ టాక్ భయంకరంగా నడుస్తుంది అండ్ బాక్స్ ఆఫీస్ కూడా బద్దలైపోతున్నాయి.
మెయిన్లీ హిందీలో.
సో ఇప్పుడు ఈ పుష్ప 2 అనేది ఫస్ట్ ఒక పుష్ప అనే మూవీని సీక్వెల్ అనమాట. ఇప్పటి వరకు వచ్చిన బాహుబలి 2 కానీ కేజీఎఫ్ కానీ ప్రతి ఒక్క సీక్వెల్ కానీ హిట్ అవ్వడానికి, పుష్ప 2 కూడా హిట్ అవ్వడానికి కానీ పుష్ప 1 అనేది అంత జనాలకు ఎక్కడం వల్ల. సో ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ ఏంటి మెయిన్ పాయింట్ ఏంటంటే నెక్స్ట్ ఏంటి, ఇప్పుడు పుష్ప 2 అయిపోయింది, పుష్ప 3 అంటే ఇప్పుడు షూటింగ్ స్టార్ట్ అవ్వలేదు, sukumar గారు కూడా కొన్ని డేట్స్ అనేవి ఇవ్వలేదు, ఇంకా ఏంటనేది కన్ఫర్మ్ అవ్వలేదు.
నెక్స్ట్ ఏంటి? అవును,
సో ఎప్పుడు ఏంటనేది మనకి ఇంకా తెలియదు. ఫస్ట్ పాయింట్.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లాజికల్గా మాట్లాడుకుంటే పుష్ప 2కి ఈ రోజు ఇంత కలెక్షన్స్ వస్తాయని దానికి రీజన్ పుష్ప 1.
అవును అవును అవును
పుష్ప 1కి ఇంత కలెక్షన్ రాలా, పుష్ప 2కే వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? పుష్ప 1 సినిమా జనాల్లోకి ఫస్ట్ ఒక సోలో సినిమాగా వచ్చింది.
బాగా. అవును
పుష్ప the rise, ఇది రూల్ కదా.
అవును
పుష్ప the rise అనేటువంటి సినిమా ఒక సోలో సినిమాగానే వచ్చింది.
అవును
ఆ సినిమా గురించి ఎవరికీ ఐడియా లేదు.
అవును
ఆ సినిమా మెల్లమెల్లగా మెల్లమెల్లగా జనాల్లోకి ఎక్కింది, మెయిన్లీ నార్త్ ఆడియన్స్కి.
అవును
దాని హైప్ని పుష్ప 2 జనరేట్ చేయగలిగింది. సో ఈరోజు పుష్ప 2 చూస్తున్నటువంటి హైప్ కారణం పుష్ప 1 కాబట్టి ఎప్పుడైనా సరే ఒక సోలో సినిమాకి అంత కలెక్షన్లు ఉండవు, ఓన్లీ సీక్వెల్ సినిమాకే ఉంటాయి. గతంలో మనకు చాలా ఉన్నాయి అలాంటి ప్రూఫ్.
అవును.
బాహుబలి 1 అంత కలెక్ట్ చేయాలా, బాహుబలి 2 కలెక్ట్ చేసింది.
కానీ 2 records
కేజీఎఫ్ 1 అంత కలెక్ట్ చేయాలా, కేజీఎఫ్ 2 కలెక్ట్ చేసింది.
2 records
ఆబ్వియస్లీ ఇప్పుడు పుష్ప 1 అంత కలెక్ట్ చేయలేదు, పుష్ప 2 దానికి మించి collect చేస్తుంది.
records కంపల్సరీ.
ఇప్పుడు దీని తర్వాత టాస్క్ ఏంటంటే ఐకాన్ స్టార్ allu arjun గారికి ఇప్పుడు పుష్ప 2తో ఏదైతే కొన్ని నంబర్స్ నమోదు చేస్తున్నారో నెక్స్ట్ సినిమాతో ఆ రేంజ్ ఎక్స్పెక్టేషన్స్ ఆడియన్స్లోకి రప్పించగలుగుతారా లేదా, అసలు ఆయన నెక్స్ట్ సినిమా ఏంటి, ఎవరితో? సో మనకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం త్రివిక్రమ్ గారితో సినిమా చేయబోతున్నారు. త్రివిక్రమ్ గారితో పాన్ ఇండియా వైడ్ ఒక సోలో సినిమాతో కొట్టే అంత స్టామినా ఆయనకి లేదని నా అభిప్రాయం. ఎందుకంటే ఆయన ఒక రీజనల్ కైండ్ ఆఫ్ స్టోరీలు తీసేటువంటి డైరెక్టర్. ఆయన ఎమోషన్ను ఓన్లీ రీజనల్ కైండ్ ఆఫ్ ఆడియన్స్కే ఎక్కుద్ది.
అవును.
ఒకవేళ ఎంత ప్రమోట్ చేసినా మ్యాక్సిమం మహా అయితే పుష్ప 2 వల్ల అల్లు అర్జున్కి వచ్చినటువంటి ఫేమ్ని దృష్టిలో పెట్టుకుంటే ఒక మహా అయితే 300 కోట్లు కలెక్ట్ చేసిద్దేమో, కానీ అంతకు మించి కలెక్ట్ చేయదు.
కానీ మేబీ ఇక్కడ పాయింట్ ఏంటంటే త్రివిక్రమ్ గారితో వస్తున్న ఈ మూవీ ఈ రీజనల్ సెంటిమెంటల్ ఎమోషనల్ కాదు, ఒక science fiction movie,
కాదు, science fiction movie అంటున్నారు. అలాగే ఏదో ఒక ఇప్పుడు కల్కి లాంటి ఇప్పుడు జటాయు అంటున్నారు, ఒక Hanuman kind of mythological movie అంటున్నారు.
fictional movie అని చెప్పేసి అంటున్నారు. ఒక ఫ్యూచర్డ్ మూవీ,
అది మైథలాజికల్ మూవీ అంటున్నారు.
ఒక ఫ్యూచర్డ్ మూవీ.
ఏ మూవీ అయినప్పటికీ కూడా అదొక సోలో ఫిలిం.
సో ఒక
సో ఆ సోలో ఫిలింతో పుష్ప 2కి బద్దలు కొట్టిన ఇప్పుడు ఏదైతే ఒక నంబర్స్ రిజిస్టర్ చేస్తున్నారో దాన్ని మ్యాచ్ చేయడం అయితే అసాధ్యం, అదే అసంభవం. ఆయన రికార్డులు ఆయనే బద్దలు కొట్టాడు. Because of ఇది కేవలం సీక్వెల్ సినిమాకి ఉన్న హైప్, ఇది రియాలిటీ.
సీక్వెల్.
సీక్వెల్ సినిమా హైప్ వేరు, సోలో సినిమా హైప్ వేరు.
అవునవును.
సో ఖచ్చితంగా నెక్స్ట్ సినిమాతో అయితే ఇప్పుడు ఎంతైతే కలెక్షన్లు వస్తున్నాయో దానికి 20-30% కూడా కష్టమే.
మేబీ ఇదొక పాయింట్ కూడా ఉంది. అంటే మన త్రివిక్రమ్ గారు ఆన్ టైం అప్డేట్స్ ఇస్తూ, ఆన్ టైం ట్రైలర్స్ అనేవి, గ్లిమ్స్ అనేవి జనాలు చూపించి, ఇప్పుడు ఏదైనా కానీ ఏదైనా మూవీకి కానీ ముందు ఆ మూవీ గురించి ఒక బేసిక్ నాలెడ్జ్ అనేది రావడం, అసలు ఎట్లా ఉండబోతుంది అనేది రావడం.
ఎంత ప్రమోట్ చేసినా ఏం చేసినా బ్రో, ఒక సోలో సినిమాకి వచ్చే కలెక్షన్ వేరుంటాయి, ఒక సీక్వెల్ సినిమాకి వచ్చే కలెక్షన్ వేరుంటాయి.
అది కూడా నిజమే. అవును, వాస్తవం.
అది మాత్రం వాస్తవం. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
యా.